వందనాలండి. ఈరోజు June twelve. ఈరోజు బైబిల్లో అందరికంటే దుష్టురాలైన యెజెబెల్ గురించి మాట్లాడదాం. మొదటి రాజులు ఇరవై ఒకటి ఇరవై ఐదులో తన భార్య అయిన యెజెబెల్ ప్రేరేపణ చేత యెహోవా దృష్టికి కీడు చేయ తన్ను తాను అమ్ముకొనిన ఆహాబు వంటి వాడు ఎవ్వడునూ లేడు. ఎంత భయంకరమైన మాట చూడండి. బైబిల్ అంతట్లో అతి చెడ్డదిగా యెజెబెల్ చెప్పబడి ఉంది. సంపూర్ణంగా దేవుణ్ణి త్యజించే వారికి దృష్టాంతంగా ఆమె చెప్పబడి ఉంది. ప్రకటన రెండు ఇరవై ఇరవై ఒకటిలో దేవుడు దుష్టక్రియలు చేయవారిని యెజెబెల్తో పోల్చాడు. వారు పశ్చాత్తాపడి దేవుని యొద్దకు వెళ్ళరు. సీదోనీయుల రాజు కూతురైన యెజెబెల్తో ఆహాబు వివాహము రాజకీయంగానూ ఇహలోకపరంగానూ సరైనదే అయి ఉండొచ్చు, కానీ ఆత్మీయంగా చాలా దారుణమైన పరిణామాలు వచ్చాయి. దానికి కారణము ఇజ్రాయెల్ దేశంలో యెజెబెల్ ద్వారా విగ్రహారాధన ప్రవేశపెట్టబడింది. కర్మేల్ పర్వతం పైన ఏలియా ప్రవక్త యొక్క విజయం నేపథ్యంలో యెజెబెల్ స్వభావం మొదటిగా బయ బయలుపడింది. బయలుదేవత యొక్క గొప్పతనం రుజువు చేయమని యెషయా ప్రవక్త బయలు ప్రవక్తలందరినీ సవాల్ చేసి వారు ఓడిపోయినప్పుడు ఎనిమిది వందల యాభై మందిని చంపించేశాడు. ఈ ఎనిమిది వందల యాభై మందిని యెజెబెల్ తన బల్లపై భుజించుటకు అనుమతించేది. వారి మరణం గురించి విన్న వెంటనే యెజెబెల్కు చాలా కోపం వచ్చి ఏలియాను చంపక వదలను అని ప్రతిజ్ఞ చేసింది. ఏలియా భయపడి పారిపోయాడు. బైబిల్లో అనేక మంది అన్య స్త్రీలు ఇజ్రాయేళ్లను వివాహం చేసుకున్న వాళ్ళ తమ భర్తల దేవుడైన యెహోవాను ఆరాధించకుండా ఉండిపోయారు. వారు కూడా తమ విగ్రహారాధన ఇజ్రాయెల్ దేశంలోకి తెచ్చారు. కానీ యెజెబెల్ లాగా ఇజ్రాయేలీలందరూ బయలుదేవతను ఆరాధించేట్లు చేస్తానని పట్టుబట్టలేదు. ఏలియా ప్రవక్త ఆమె అనుకున్నది సాధించిందని భ్రమపడ్డాడు. యెహోవా దేవుని పట్ల నమ్మకత్వం చూ చూపేవారిలో తానొక్కడే మిగిలానని అనుకున్నాడు. కానీ ఇంకా ఏడు వేల మంది తమ విశ్వాసం నుండి పక్కకు తొలగని వారు ఉన్నారు అని దేవుడు చెప్పాడు. యెజెబెల్ సాధించిన గొప్ప విజయం ఒకటే, విగ్రహారాధనను ఇజ్రాయెల్ దేశానికి తెచ్చి ఆ దేశాన్ని నాశనంలోకి తీసుకువెళ్ళటంలో సహాయపడింది. ఉత్తర దేశపు గోత్రాలను వారు చేసిన విగ్రహారాధన అనే ఘోర పాపం చేయటం వల్ల అష్షూర్ దేశపు వారు బందీలుగా తీసుకెళ్లే శిక్షను దేవుడు విధించాడు. యెజెబెల్కు చాలా శక్తి, అధికారము ఉండేది. తన భర్త అయిన ఆహాబును తన అధికారం కింద ఉంచుకోవడమే కాకుండా ఎనిమిది వందల యాభై మంది అన్యదేవతల ప్రవక్తలను తన ఆధీనంలో పెట్టుకుంది. ఆ ఎనిమిది వందల యాభై మందిని ఏలియా చంపించాడు. యెజెబెల్ తన దేవతల పట్ల యథార్థతతో ఉంది. తనకిష్టమైనంత చేసింది. నాబోతు తన ద్రాక్ష తోట ఆహాబుకు అమ్మదానికి ఒప్పుకోకపోతే నిర్దాక్షిణ్యంగా కుట్ర చేసి అతన్ని, అతని వారసులను చంపి అతని ఆస్తిని సొంతం చేసుకుంది. యెహోవా దేవుని ఆరాధన ఇజ్రాయెల్ దేశంలో లేకుండా తుడిచివేయాలనే ఆలోచన చాలా దుష్ట దుష్పరిమాణాలను దారితీసింది.
తాను చనిపోకముందే భర్త యుద్ధంలోనూ కుమారుడు యెహూ చేతిలోనూ చనిపోయారు. యెహూ బలవంతంగా ఆమె సింహాసనం తీసుకున్నాడు. తన తప్పు ఒప్పుకోకుండా భయంకరమైన మరణం పొందింది. దేవుణ్ణి తృణీకరిస్తే వినాశనం తప్పదని యెజెబెల్ జీవితం నుండి నేర్చుకోవచ్చు. ప్రార్థన చేసుకుందాం. దయమయ యేసునాయన, బహు చెడ్డదైన యెజెబెల్ గురించి కూడా మాకు బోధించి ఆ విధంగా ఉండకూడదని నేర్పించినందుకు మీకు వేలాది వందనములు, స్తోత్రములు నాయన. కృపగల దేవా, మేము నాశనం అవ్వకుండా, మా చుట్టూ ఉన్న వాళ్ళు నాశనం అవ్వకుండా చూసుకునే బాధ్యత కూడా మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రం నాయన. యెజెబెల్ లాగా ఎవరు ఉండకూడదని మీరు మాకు చెప్పారు. ఆ విధంగా నిర్ణయం చేసుకునేదానికి మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.